హాయ్ అమ్మ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు మనం కొత్త సంవత్సరం వచ్చేస్తుంది. మీరందరూ సుఖ సంతోషాలతో ఉండాలి. మీరు ఏదైతే అనుకుంటారో ఈ సంవత్సరం అన్నీ అచీవ్ చేయాలని జ్యోతి ఆంటీ కోరుకుంటానమ్మా. సరే, ఈరోజు మనం రొయ్యలు పలావ్ చేసుకుందాం. నేను కొంచెం ఆవిర్లు వేసి పెట్టానమ్మా. చాలా ఊరి నుంచి ఎక్కువ రొయ్యలు వచ్చినవి. వాటిని ఏం చేశానంటే వేడి నీళ్ళల్లో ఒకసారి కొంచెం ఉప్పు పసుపు వేసి వేడి నీళ్ళలో ఒకసారి పొంగొచ్చిన తర్వాత ఈ వీటిని వేసి 5 మినిట్స్ తర్వాత మనం వేరే జల్లిబుట్టలో వేసేసి తర్వాత చిన్న చిన్న కవర్స్లో పెట్టి స్టోర్ చేసుకుంటాం అన్నమాట. అలా ఉన్న ఈ రొయ్యలతో మనం పలావ్ చేసుకుందాం, సరేనా? పలావ్కి మసాలా కోసం అమ్మ కొన్ని ఎండుమిరపకాయలు, సరిపడినంత కారం, మీ టేస్ట్ సరిపడా కారం వేసుకోండి. అలాగే కొంచెం దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గలు 2, కొన్ని మిరియాలు. రొయ్యల్లో ఎప్పుడైనా మిరియాల పౌడర్ బాగుంటుంది. అలాగే కొన్ని లవంగాయలు, ఒక బిరంజాకు, ఒక 3 యాలకులు, అనాస పువ్వు, చిన్న ముక్క జాపత్రి వేసుకోండి, పెద్దది వేయొద్దే, ఒక రకమైన చేదు ఘాటు ఉంటుంది, అందుకని చిన్నది జాపత్రి. అలాగే ఒక్క స్పూను ధనియాలు, ఒక్క స్పూను జీలకర్ర వేసి వేయించుదాం. కొంచెం లైట్ బ్రౌన్ కలర్ కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకుందాం. చూడండి వేగినాయి కదా, ఒక బౌల్లోకి తీసేద్దాం. చల్లారిన తర్వాత మిక్సీ వేసుకొచ్చేద్దాము. మొదట మనం రొయ్యల కూరని ప్రిపేర్ చేసుకుందామమ్మా. చూడండి, సరిపడినంత నూనె వేసుకోండి. 2 చిన్న ఉల్లిపాయలు చీలికలు కోసానమ్మా. ఒక పెద్ద ఉల్లిపాయ అంటే ఒకటి వేసుకోండి, వేసేసుకోండి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుదాం. కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్, కొంచెం ఉప్పు కారం వేసుకుందాం. అల్లం వెల్లిపాయ పేస్ట్ ఒక్క స్పూన్ వేసుకోండి. ఈ అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేగనిద్దాం. ఇట్లా అల్లం వెల్లిపాయ పేస్ట్ ముందలేస్తే కొంటే కింద అడుగంటుతుంది, కానీ తప్పదు, వేయాలి. కొన్ని కూరలు ఇలా వేస్తేనే టేస్ట్ బాగుంటుంది, అందుకని. ఇప్పుడు కూరకు సరిపడా పసుపు, కారం టేస్ట్ని బట్టి వేసుకోండి అమ్మా. కొంతమంది కారం ఎక్కువ తక్కువలు తింటారు కదా, చూసుకోండి. అలాగే ఉప్పు రొయ్యల్లో ఉంది, అందుకని ఒక్క హాఫ్ స్పూన్ కన్నా కొంచెం ఎక్కువ ఉప్పు వేసా. వేగింది కదా, ఇప్పుడు కరివేపాకు వేద్దాం. నిండుగానే, చేతికి నిండుగానే వేసుకోండి. కరివేపాకు టేస్ట్ బాగుంటుంది రొయ్యల కూరలో.
కొంచెం వేగనిద్దాం. స్టవ్ హై మీద పెట్టుకున్నానమ్మా, ఇప్పుడు వరకు సిమ్ మీదే ఉంది. ఇప్పుడు ఒక్క 2 టమాటాలు ప్యూరీ వేసుకోండి. వేసుకొని హై మీదే ఉంచండి, దగ్గర ఉండండి, తిప్పుకోండి ఒకసారి, ఉడకాలి. ఇప్పుడు సిమ్ చేస్తాను. కొంచెం ఉడికిన తర్వాత నూనె పైకి వచ్చిన తర్వాత అప్పుడు పచ్చిమిరపకాయలు వేసేసుకుందాం. కొంచెం చూడండి నూనె బయటకు వస్తుంది. ఈ టైంలో పచ్చిమిరపకాయలు వేసుకోండి. ముందులో వేస్తే తోకలాగా అయిపోతుంది, టేస్ట్ ఉండవు. ఒక్కొక్కరు పచ్చిమిరపకాయలు ఎంజాయ్ చేస్తారు, ఏంటి తింటారనమాట కూరలో మధ్యలో. అలా ఉండటానికి ఇట్లా మధ్యలో వేసుకుంటే బాగుంటుంది. చూడండి నూనె ఎలా వచ్చింది కదా, కనిపిస్తుందా? ఇలా నూనె వచ్చినప్పుడు మనం ఆవిరిలేసి పెట్టుకున్న రొయ్యల్ని వేసేద్దాం. ఒక్కసారి తిప్పేద్దాం. ఒక్కసారి తిప్పుకున్నామా. చెక్క గరిటె అయితే మనకి కింద దాకా వెళ్ళటం లేదు, అందుకని గరిటె తీసుకున్నాం. ఒక్కసారి కొంచెం తిప్పి ఒక 5 మినిట్స్ వదిలేద్దాం. మనం వేయించి పెట్టుకున్నాం కదా, పౌడర్ చేశాను. ఈ మసాలాని కొంచెం వేద్దాం. ఇంకొక సగం లాస్ట్లో వేసుకుందాం. ఏం లేదు, కొంచెం వేగేటప్పుడు అలా పడుతుంది, టేస్ట్ బాగుంటుంది. అందుకని నేను టేస్ట్ చూశానమ్మా, కొంచెం ఉప్పు తగ్గింది, సరిపడినంత ఉప్పు వేస్తాను. ఉప్పు వేసి ఒక్క 2 మినిట్స్ వేగనిద్దాం. చూడండి కొంచెం వేగింది కదా, చాలు. ఇంకా ఇప్పుడు కొంచెం ఈ స్పూన్ చాలు, ఈ పౌడరు సరిపోతుంది. ఈ పౌడర్ వేసుకున్నాము. అలాగే కొంత పుదీనా వేసుకోండి, మిగతాది అది నీళ్ళల్లో వేసుకుందాం. ఒక్కసారి ఇట్లా తిప్పేసుకొని పక్కన పెట్టేస్తున్నాం. చూడండి ఒకసారి దించేద్దాం. ఇంకా కూర అయిపోయింది. పలావ్లోకి ఇప్పుడు గిన్నె పెట్టేసుకుందాం. పక్కన పెట్టుకొని గిన్నె పెట్టుకోండి. రొయ్యల పలావ్కి సరిపడినంత నూనె వేద్దాము, 2 గరిటెలు. కమ్మదనం కోసం కొంచెం నెయ్యి.
చాలు. చూడండి, బెరంజాకులు, అలాగే దాల్చిన చెక్క, కొంత అనాస పువ్వు, అనాస పువ్వు జాపత్రి, మరాఠీ మొగ్గ, ఇదిగో అనాస పువ్వు, యాలకులు, లవంగాలు వేసేసేయండి. అదే టైంలో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసేద్దాము. ఉడుకుతూ ఉన్నప్పుడే కరివేపాకు వేయండి, పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాను. 3 కాయల్ని చీలికలు కోసాను, అవి వేసేద్దాం. హై మీద పెట్టండి అమ్మా ఈ టైంలో. అలాగే చూడండి, తరిగి పెట్టుకున్న పుదీనాని వేసేయండి. వేగింది. ఒక కొబ్బరికాయని పాలు తీసాను, ముక్కలుగా చేసుకొని మిక్సీలో వేసి పాలు తీసాను. ఈ కప్పుతో 2 కప్పులు బియ్యం వేసానమ్మా. 3.5 కప్పులు మనం నీళ్లు పోసుకోవాలి. నేను ఇదేమో 2 కప్పులు అయ్యేటట్టుగా ఉంది, మిగతాది వాటర్ పోస్తాను. రెండో కప్పుకి ఇంత వెల్తిగా వచ్చింది, నీళ్ళు పోద్దాం. 2, 3, 4వ కప్పు ఇంత వెల్తిగా పోస్తాను. పెద్దాము సరిపడినంత. కూరలో కూడా ఉంది. 1.5 స్పూన్ వేసాను, తర్వాత టేస్ట్ చూద్దాం. అలాగే మిగిలిపోయిన కొంచెం మిగిలింది కదా, ఈ మసాలా వేసేసేయండి. ఎసరు కాగే లోపల మనం బియ్యాన్ని ఇలా మూత పెట్టేసుకోండి అమ్మ. కొంచెం పొంగు వచ్చిన తర్వాత బియ్యం వేసేద్దాం. చూడండి పొంగు వచ్చినాయి కదా. ఇప్పుడు నానబెట్టుకున్న బియ్యాన్ని వేసేయండి. ఒక్కసారి ఇలా తిప్పి మూత పెడదాం. ఈ టైంలో ఉప్పు కారాలు చూసుకోండి. నేను ఇప్పుడు చూస్తున్నాను, నాకైతే కొంచెం పడుతుంది, ఇప్పుడు వేసేస్తాను. మీరు కూడా ఇదే టైంలో వేసుకోండి అమ్మా. చాలు. ఇది ఇలా ఉడుకుతుంది కదా, ఇప్పుడు సిమ్ చేద్దాం. సిమ్ చేసి కొంచెం ఉడికిన తర్వాత లేయర్స్ వేసేద్దాం కూరను అన్నం. చూడండి ఇలా ఉడుకుతుంది కదా. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకొని కొంచెం అన్నం తీద్దాం. లేయర్స్ వేస్తానికి అన్నం తీస్తానే.
చూడండి ఉంది కదా. ఇప్పుడు ఏం చేద్దామనంటే ఫస్ట్ లేయర్కి కొంచెం కూర వేసేద్దాం. ఈ మసాలా ఈ అన్నము కలిసి ఎంత టేస్ట్ బాగుంటుందో తెలుసా. ముందులే అయితేనమ్మా నీసు వాసన వచ్చేస్తుంది. ఎప్పుడైనా రొయ్యల కూర రొయ్యలు నీసు వాసన వస్తాయి అన్నమాట. అందుకని ఇలా గట్టి కూరలాగా వండుకొని ఇట్లా లేయర్స్ వేసుకోండి. మరి మీరు ఎలా చేస్తారో నాకు తెలీదు, ఒక్కసారి ఈ స్టైల్లో చేసి చూడండి అమ్మా. ఇప్పుడు కొంచెం అన్నం వేస్తున్నా. సెకండ్ లేయర్ ఇలా సర్దేసుకొని మిగతా కూరని వేసేసేయండి, సర్దేసేయండి. ఈ పాత్ర అమ్మ అడుగు కూడా అంటుకోదు. అందుకని మీరేంటనంటే ఇట్లా వేసేసిన తర్వాత సిమ్ మీద పెట్టి మూత పెట్టేసాము అని అంటే నీట్గా మగ్గిపోతుంది. ఇప్పుడు పైన కవర్ చేసేద్దాం. మొత్తం మిగతా రైస్ అంతా వేసేస్తున్నా చూడండి. ఇప్పుడు ఇలా సర్దేసేయండి. సర్దేసి కమ్మదనం కోసం ఒక్క స్పూను ఇంతే నెయ్యి వేయండి. ఇలా నెయ్యి వడ్డించుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టేసేయండి. ఇక్కడ హోల్ ఉంది కదమ్మా, దాన్ని కూడా క్లోజ్ చేయాలి. ఒక టిష్యూ పేపర్ తీసుకున్నాను, క్లోజ్ చేసేస్తున్నా. క్లోజ్ చేసేసి సిమ్ మీద పెట్టాం కదా, పైకి వెళ్లకుండా ఏదైనా కూడా కప్పేసేయండి. ఇది చాలా ఇంపార్టెంట్. పైనుంచి ఏదన్నా కప్పుతూ ఒక టవల్ కప్పాను నేను, సిమ్ మీదే ఉంది. 10 నుంచి 15 మినిట్స్ మధ్యలో ఒకసారి చూసుకోండి. అంతే, సింపుల్గా రొయ్యల పలావ్ ఎలా అయిందో చూద్దామా. తీసేసా ఒకసారి రండి దగ్గర చూపించుకోడా. అలాగే ప్లేట్లో తీసి పెడతాను చూడండి, లేయర్స్ ఎట్టా ఉన్నాయి అన్నది. అలా తీస్తే ఇలా ఎలా ఉందమ్మా జ్యోతి ఆంటీ చేసిన రొయ్యల పలావ్? నచ్చిందా మరి? ఎలా చేశాను ఒకసారి చూడండి. నచ్చితే కనుక ఒకసారి చేసి చూసి కామెంట్ చేయండి అమ్మా, ఎలా చేశాను, నేను ఎలా చేశాను, మీరైతే ఎలా చేస్తారు అనేది ఒకసారి కామెంట్ చేసి చెప్పండి. Thank you so much once again. అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు అమ్మా.